తెలంగాణ గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ నియమితులయ్యారు. త్రిపుర మాజీ డిప్యూటీ సీఎంగా పనిచేసిన ఆయన ప్రస్తుత ఇన్ఛార్జ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ స్థానంలో రానున్నారు. రాజకుటుంబానికి చెందిన జిష్ణుదేవ్ పంతొమ్మిది వందల యాభై ఏడు ఆగస్టు పదిహేనున జన్మించారు. ఈయనకు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభైల ప్రారంభంలో బీజేపీలో చేరారు. అయోధ్య రామ జన్మభూమి ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు మధ్య ఉప ముఖ్యమంత్రిగా, త్రిపుర బ్యాడ్మింటన్ సంఘం అధ్యక్షుడిగాను బాధ్యతలు నిర్వర్తించారు. కాగా తెలంగాణతో పాటు దేశంలోని ఆరు రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను నియమిస్తూ రాష్ట్రపతి భవన్ ఉత్తర్వులు జారీ చేసింది. మరో మూడు రాష్ట్రాల గవర్నర్లను వేరే రాష్ట్రాలకు బదిలీ చేశారు. రాజస్థాన్కు హరిబాబు, కిషన్ రావు బాగ్డే, సిక్కింకు ఓంప్రకాష్ మాథూర్, జార్ఖండ్కు సంతోష్ కుమార్ గాంగ్వార్, రమణ్ ధేక్ ఛత్తీస్గఢ్, సిహెచ్ విజయశంకర్ మేఘాలయాలను గవర్నర్లుగా నియమించింది. కాగా ప్రస్తుతం జార్ఖండ్ గవర్నర్గా తెలంగాణ అదనపు బాధ్యతలతో ఉన్న సిపి రాధాకృష్ణన్ను మహారాష్ట్ర గవర్నర్గా పంపారు. అస్సాం గవర్నర్ గులాబ్ చంద్ కటారియాను పంజాబ్ గవర్నర్గా, కేంద్రపాలిత ప్రాంతం చండీగఢ్ అడ్మినిస్ట్రేటర్గా నియమించారు. సిక్కిం గవర్నర్ లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్యను అస్సాం గవర్నర్గా పంపుతూ మణిపూర్ అదనపు బాధ్యతలు అప్పగించింది సర్కార్.